శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి రామేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రానికి వచ్చారండి. ఈరోజు రావడానికి ప్రత్యేకంగా కారణం ఉందండి. స్థల పురాణం అనేది కూడా చాలా గొప్పది. ఎప్పుడైనా కూడా మనం ఈ స్థల పురాణం కనుక తెలుసుకొని ఆ స్వామివారిని దర్శించుకున్న ఎడల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకే మహాశివరాత్రి పర్వదినమున నేను ఈ యొక్క మనకు ఈషా ఫౌండేషన్కు వచ్చాను. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రామేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రాన్ని కూడా దర్శించుకోవడం జరిగింది. ఎంతో అద్భుతంగా ఉందండి రామేశ్వర జ్యోతిర్లింగం. అదేవిధంగా నేను చెప్తున్నటువంటి 5 రాశులలో జన్మించినటువంటి వారికి ప్రత్యేకంగా అదృష్టం కలగబోతుంది. నేను సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుని క్షేత్రమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రంలో ఉండి మీకు ఈ విషయాలు చెప్తున్నాను. 5 రాశులైనటువంటి మకర రాశి, కుంభరాశి అండ్ మీనరాశుల వారు అండ్ కర్కాటక వృశ్చిక రాశుల వారికి అదృష్ట యోగం పట్టబోతుంది. వీరు ఒక్కసారైనా జీవితంలో ఒక్కసారైనా కూడా శని హోమం జరిపించుకోవాలి. ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నానండి. తప్పకుండా ఈ శని హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదండి. శని హోమం జరిపించినప్పుడు మీరు ఒకసారి మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి శని హోమం గురించి మీరు మీ యొక్క గోత్రనామాలు అంటే మీ గోత్రం కానీ నామము, ఈ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే మేము శని హోమంలో చతుర్ముఖ దిగ్బంధనం అంటే ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని ఆ నల్ల వస్త్రానికి ఒకవైపు తెల్ల ఆవాలు మరియు ఒకవైపు నల్ల నువ్వులు ముడివేసి ఒక పెద్ద పాత్రలో వేసి దాని నిండా నువ్వుల నూనెతో పోసి ఈ యొక్క 4 దిక్కుల ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ధృవాలలో అఖండ దీపాలు వెలిగించి అదేవిధంగా ఈ యొక్క చతుర్ముఖ దిగ్బంధనం చేసినప్పుడు ఈ ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్ళి శని హోమంలో వేసుకున్నట్టయితే ఆ పరమేశ్వరుని నేను టెంపుల్లో ఉండి చెప్తున్నానంటే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ముఖ్యంగా అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న కర్కాటక వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశుల వారికి అదృష్టం అనేది 100% నేను రాసిస్తానండి. అంత అదృష్టవంతులు కాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క శనీశ్వరుని అనుగ్రహం దక్కితే మరి ఈ యొక్క 23వ తారీఖు శని త్రయోదశి వస్తుంది. ఆ శని త్రయోదశి నుండి ఈ 5 రాసులలో అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఇది అంత అషామాషి విషయంగా అయితే కాదండి, ఎంతో మంచి జరుగుతుంది. మీకు ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలలో మంచి వ్యాపార లావాదేవీలు, చక్కగా ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, పిల్లలకి హెల్త్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.